ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. కార్తీక పురాణము ఇరవై మూడవ అధ్యాయము. శ్రీరంగక్షేత్రమున పురంజయుడు ముక్తి నొందుట. అగస్త్యుడు మరలా అత్రి మహర్షినిగాంచి, ఓ ముని పుంగవ, విజయమందిన పురంజయుడు ఏమి చేసెనో అని అడుగగా అత్రి మహాముని ఇట్లు చెప్పిరి. కుంభ సంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావమున అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులనందరినీ ఓడించి నిరాటంకముగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావము చేతను గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడు, నిత్యాన్నదాత, భక్త ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తయ్యుండెను. మరియు అనేక శత్రువులను జయించి దశదిశల తన అఖండ కీర్తిని ప్రసరింపజేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవాదుందురుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగలెత్తి అరిషడ్వర్గములను కూడా జయించిన వాడైయుండెను. ఇన్ని ఏలా అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణించుచుండెను. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధముగా శ్రీహరిని పూజించినా కృతార్థుడు నగుదునా అని విచారించుచుండగా ఒకానొకనాడు అశరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవచటకేగి శ్రీరంగనాథ స్వామిని అర్చింపుము. నీవి సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తి నొందుదువు అని పలికెను. అంతట పురంజయుడు ఆ అశరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమ మధ్యమునున్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానము చేయుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథాలయమున శేషశయ్యపై పవలించియున్న శ్రీరంగనాథుణ్ణి గాంచి పరవశముంది చేతులు జోడించి, దామోదర, గోవింద, గోపాల, హరి, కృష్ణ, వాసుదేవ, అనంత అచ్యుత ముకుంద పురాణపురుష హృషీకేశ ద్రౌపదీమాన సం సంరక్షక దీనజన భక్తపోష ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరను. పురంజయుడు శ్రీరంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసములో చేసిన వ్రతముల మహిమ వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో ఉండిరి. అయోధ్య నగరం దృఢతర ప్రాకారములు కలిగి, తోరణ యంత్రద్వారములు కలిగి, మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించుచుండెను. అయోధ్యానగరమందలి వీరులు యుద్ధమున నేర్పరులై, రాజనీతి కలవారై, వైరిగర్భ నిర్భేదకులై, నిరంతరము విజయశీలురై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి అంగనామనులు హంసగజామినులు పద్మపత్రాయత లోచునులై నిపులై శ్రీ విపుల శ్రోణీత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహకుచ పీనత్వము కలిగి రూపవతులనియు శీలవతులనియు గుణవతులనియు ఖ్యాతి కలిగియుండిరి. ఆ నగరమందలి వెలయాండ్రు నృత్య గీత సంగీతాది కళా విశారదలై ప్రౌఢలై వయోగుణ రూప లావణ్య సంపన్నులై సదా మోహన హాసాలంకృత ముఖశోభితులైయుండిరి. ఆ పట్టణ కులాంగనలు పతి శుశ్రూషా పారాయణలై సద్గుణాలంకార భూషితులై చిద్విలాస హాసోల్లాస పులకాంకిత శరీరులై ఉండిరి. పురంజయుడు శ్రీరంగక్షేత్రమున కార్తీక మాస వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా చేరెను. పురంజయుని రాకవిని పౌరనాథులు పౌరజనాదులు మంగళవాద్యతూర్య ధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపురమున ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషి అయి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన మొనర్చుచు కొంతకాలము గడిపి వృద్ధ్యా వృద్ధాప్యము వచ్చుటచే ఐహిక వాంఛలను వదులుకొని తన కుమారునికి రాజ్యభారము అప్పగించి పట్టాభిషిక్తుణ్ణి చేసి తాను వానప్రస్థాశ్రమమును స్వీకరించి అరణ్యమునకేగెను. అతడా వానప్రస్థాశ్రమమునందు కూడా ఏటేటా విధివిధానముగా కార్తీక వ్రతం ఆచరించుచు క్రమక్రమముగా శరీరముడుగుటచే మరణించి వైకుంఠమునకు పోయెను. కావున ఓ యుగ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహాత్యము కలది. దానిని ప్రతివారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు వినువారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. త్రయోవింశాధ్యాయం ఇరవై మూడో రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.
ఈరోజు మనం ఒక మంచి విషయం గురించి చెప్పుకుందాం. యద్భావం తద్భవతి, దీని గురించి తెలుసుకుందాం. ఎవరిని మీ నోటితో కానీ మనస్సుతో కానీ నాశనం అవ్వమని పాడవ్వమని తిట్టకండి. బుద్ధి బాగుపడాలి, బావుండాలి అని కోరుకోండి. ఒకడు బాగుపడితే వాడి వలన పది మందికి ఉపయోగం కలుగుతుంది. అంతేకాకుండా ఒకరి మేలు కోరుకుంటే మీకు మంచే జరుగుతుంది. ఎందుకంటే ఈ సృష్టిలో మనం మనస్ఫూర్తిగా ఏది తలిస్తే అది జరగటం ఈ సృష్టి రహస్యం. ఏది మనం ఇస్తామో దానికి పదింతలు లభిస్తుంది. చెట్టుకు నీరు పోస్తేనే కదా వృక్షమై పువ్వులు ఫలాలు ఇస్తుంది. సూర్యుడు నీరు స్వీకరించే కదా వర్షాలు ఇస్తున్నాడు. అలాగే ఇది కూడా. కనుక ఈ రోజు నుండి కయ్యానికి కాలు దువ్వకుండా బుద్ధి మారి మంచివారిగా మారాలని కోరుకోండి. అందుకే కదా భార్యని అపహరించిన రావణుడిని రాముడు క్షమిస్తాను అని చెప్పి దేవుడయ్యాడు. అది వినని రావణుడు మృతుడయ్యాడు. యుధిష్ఠిరుడు కూడా మహామహా పాపాత్ములని క్షమించాడు. చివరికి దుర్యోధనుడి కూడా క్షమించాను క్షమిస్తాను ఐదు ఊళ్ళు ఇవ్వమంటే వినకుండా కాలు దువ్వాడు. చివరికి చచ్చాడు. మేలు కోరుకోవటం మన వంతు, వినకపోతే ఆ ఫలితం అనుభవించటం వాళ్ళ వంతు. మంచి చెప్పటం, దాన్ని ఆచరించి చూపటం వరకే మన ధర్మం, బాధ్యత కూడా. లోకా సమస్త సుఖినో భవంతు. అలాగే ఇంకొక మంచి మాట ఈరోజు మాట తెలుసుకుందాం. దేవుడున్న చోటు. తనకు జ్ఞానోదయం కలిగినప్పుడు బుద్ధుడు ఫక్కుమని నవ్వాడట. ఎందుకు అని అడిగితే, నేనెంత పిచ్చివాణ్ణి, సత్యమన్నది ఎక్కడో ఉంటుందని సంవత్సరాల తరబడి తిరిగాను, శాస్త్రాలు చదివాను, శరీరాన్ని హింసించుకున్నాను, సత్యమన్నది నాలోనే ఉందని తెలియక బయట వెతుకుతూ కాలం వ్యర్థం చేశాను అని నవ్వాడట. అందుకే గంభీరంగా ఉండకండి, సీరియస్గా ఉండకండి. సత్యం కోసం, దేవుడి కోసం పుస్తకాలు చదవకండి, గుళ్ళు గోపురాలు తిరక్కండి, తీర్థయాత్రలు చేయకండి. సీరియస్గా ఉండటమన్నది ప్రకృతికి వ్యతిరేకమైనది. నవ్వుతూ ఉండండి, సంతోషంగా ఉండండి. మనిషి సాధించిన మహోన్నతమైన విషయం నవ్వు. సత్యం బయట లేదు, సంతోషం బయట లేదు, సత్యం బయట లేదు, దైవం బయట లేదు. సత్యం మనలోనే ఉంది. అది మన సంతోషంలో ఉంది, మనస్ఫూర్తిగా నవ్వటంలో ఉంది. మనం బయట అన్వేషించడం మానేసి మన లోపలికి వెళ్ళాలి, లోపలికి ప్రయాణించాలి. అక్కడ కనిపించిన సత్యాన్ని చూసి ఆశ్చర్యపోతాం, స్వర్గాన్ని చూసి సంభ్రమాశ్చర్యాలకు లోనవుతాం. చాలా కాల క్రితం దేవుడు తను సృష్టించిన మానవ ప్రపంచంతో పాటే కలిసి నివసించేవాడు. ఎందుకంటే మానవజాతి ఆయన సంతానం కదా. అందుకని మనుషులతో కలిసిమెలిసి ఉండేవాడు. దేవుడు తమ తండ్రి అని మనుషులకు తెలుసు కాబట్టి మనుషులందరూ దేవుడి దగ్గరకు వచ్చి తమ కష్టసుఖాలు చెప్పుకునేవాళ్ళు, సలహాలు అడిగే.
వాళ్ళు. దేవుడు కొంతకాలం వాళ్లకు తోడు ఉంటూ వాళ్ళ కష్టసుఖాల్ని పట్టించుకునేవాడు. కానీ రాను రాను జనం ఆరోపణలు ప్రత్యారోపణలు ఎక్కువయ్యాయి. దేవునికి విశ్రాంతి లేకుండా పోయింది. సవాలక్ష సమస్యలతో వచ్చే జనాలతో దేవుడు సతమతమైపోయేవాడు. ఏం చెయ్యాలో ఆయనకు దిక్కుతోచలేదు. చివరికి ఒకరోజు తన సన్నిహితుడైన ఒక వ్యక్తితో ఆ విషయం గురించి చెబుతూ, ఈ బాధ నుండి బయటపడాలంటే నేను ఇక్కడి నుండి ఎక్కడికైనా వెళ్ళాలి. వీళ్ళందరికీ కనిపించనంత దూరం వెళ్ళాలి. నాకేదైనా ఒక సలహా ఇవ్వు. మనుషులు రాలేని చోటు ఏదైనా ఉంటే చెప్పు, అక్కడికి వెళ్ళిపోతాను అన్నాడు. అతను, స్వామి, మీరు ఎవరెస్టు శిఖరం మీదికి చేరుకోండి, అక్కడికైతే ఎవరూ రాలేరు అన్నాడు. వెంటనే దేవుడు, నాకు భూత భవిష్యత్ వర్తమానాల గురించి తెలుసు కదా. భవిష్యత్తులో టెన్సింగ్ నార్కే, ఎడ్మండ్ హిల్లరీ అనే ఇద్దరు వ్యక్తులు ఎవరెస్టు శిఖరాన్ని అధిరోహిస్తారు. అక్కడ నన్ను చూశారంటే ఆ విషయం ప్రపంచానికి తెలిసిపోతుంది అన్నాడు. ఆ వ్యక్తి మరలా ఆలోచించి, అయితే ఈ భూమిని వదిలి చంద్రమండలం పైకి వెళ్ళిపోయి అక్కడ నిశ్చింతగా ఉండండి అన్నాడు. మళ్ళీ దేవుడు, అక్కడికి వెళ్ళినా లాభం లేదయ్యా. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అన్న వ్యక్తి చంద్రుడిపై అడుగు పెడతాడు. అక్కడ నన్ను చూశాడంటే కొంప మునుగుతుంది అన్నాడు. ఇట్లు చాలా చర్చలు జరిగాయి. చివరికి నిశ్శబ్దంగా ఇద్దరూ ఆలోచనలో పడ్డారు. ఆ వ్యక్తి చాలాసేపటి తరువాత, స్వామి, మీరు చెప్పినట్లు ఎప్పటికైనా మనిషి ఈ అనంత విశ్వాన్ని ఆక్రమిస్తాడు. దాంతో మీరు ఎక్కడ ఉన్నా కనిపెట్టేస్తాడు. మనిషికి కనిపించని, మనిషి వెళ్ళలేని చోటు ఒకటుంది. మీరు అక్కడికి వెళితే నిర్మలంగా ఉండవచ్చు అన్నాడు. దేవుడు ఆత్రంగా, అవునా, ఆ స్థలం ఏది, ఎక్కడుంది అన్నాడు. ఆ వ్యక్తి, మనిషి బాహ్య ప్రపంచంలో కళ్ళకు కనిపించే ప్రతి చోటిని ఆక్రమిస్తాడు. కానీ ఎప్పుడూ తనలో పలికే తాను చూసుకోడు, తన మనసులోకి చూసుకోడు. కాబట్టి మీరు క్షేమంగా ఉండగలిగే స్థలం అదే. నిర్మలంగా, నిశ్చలంగా అక్కడ మీరు ఉండవచ్చు. అక్కడ ఎవరూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు అన్నాడు. దేవుడు సంతోషంతో, అద్భుతంగా చెప్పావయ్యా, నాకు ఆ సంగతే తట్టలేదు అని మనిషి మనసులోకి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి మనుషులు దేవుడి కోసం వెతుకుతూనే ఉన్నారు. ఆయన కనిపించడమే లేదు. వేల సంవత్సరాల్లో మనసు లోపలికి వెళ్ళి ఆయన్ని దర్శించిన వాళ్ళు అతి కొద్ది మంది మాత్రమే ఉన్నారు. ఆయన్ని చూసిన వాళ్ళు ఆయన నవ్వుతో శృతి కలుపుతారు. తమను తాము మరిచిపోయి ఆయనలో లీనమవుతారు. ఓం తత్సత్.
చాలా మంచి విషయం తెలుసుకున్నాం కదండి. అలాగే ఇంకొక వీడియోలో మానసాదేవి గురించి, అరిచి అరటి చెట్టు ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీమాత్రే నమః. ఓం గురుభ్యో నమః.